కట్టడాలు ఒవైసీదా మల్లారెడ్డిదా అనేది చూడమని hydra commissioner ranganath చెప్పారు. విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తామని అన్నారు ఆయన. చెరువులను ఆక్రమించి కళాశాల భవనాలు కట్టడం వాళ్ల పొరపాటు అయి ఉండొచ్చు, కానీ ఎఫ్టీఎల్ అనేది ముఖ్యమైన అంశం, దానికంటే విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యమని రంగనాథ్ అన్నారు. ఒవైసీ, మల్లారెడ్డి లాంటి వ్యక్తుల కళాశాలలకు సమయం ఇస్తామని చెప్పారు. పార్టీలకు అతీతంగా తమ చర్యలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. రాజకీయ చదరంగంలో hydra పావుగా మారదలుచుకోలేదని అన్నారు.
అక్కడ నిజాంపేట నిజాంపేట అక్కడికి వెళ్తే సో అట్లా మీరు పిలిచారు, మీ దగ్గరికి వచ్చినాము. సో రాజకీయాలు ఏముండదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పాలిటిక్స్ చేస్తాం. చేసినప్పుడు అక్కడ ఇష్యూ రైట్ రాంగ్ అని చూస్తాం. బట్ దాంట్లో మెరిట్స్ ఇప్పుడు కొన్ని ఎట్లా అనేది దాన్ని కొంత మనం అంటే ఇష్యూ బట్టి చూసి, ఇప్పుడు సపోజ్ చిన్నవాళ్ళు పేదవాళ్ళు మనం వెళ్తాం.
Thank you.
అదే సపోజ్ పబ్లిక్ యూటిలిటీ ఉంటుంది. సపోజ్ అక్కడ ఏదో ఒక స్కూల్ తెచ్చారు, స్కూల్ తెచ్చినప్పుడు దానికి కొంచెం జాగ్రత్తగా ఉంటాం. స్కూల్స్ కానీ ఇవన్నీ అంటే పిల్లల సంగతి, చిన్న స్కూల్ అంటే పర్వాలేదు, దాన్ని ప్రాపర్గా వెళ్ళాలి.
లోకల్ వచ్చినప్పుడు అందరం కోఆపరేట్ చేస్తాం సార్, అన్ని ఫైల్స్ ఇస్తాము.
ధర్మసత్రమైన ఎఫ్డీఎల్ పరిధిలో ఉంటే కూల్చేస్తామని రంగనాథ్ చెప్పారు. hydra నోటీసులు ఇవ్వదు, కూల్చేయడమని స్పష్టం చేశారు. నగరంలోని పలు చెరువులు, పార్కుల ఆక్రమణలపై పలువురు బీజేపీ కార్పొరేటర్లు hydra కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ కీలక వ్యాఖ్యలు చేశారు.
సతీష్ ఎవరు ఉండే అన్నారు, ఆయన అక్కడ లోకల్, అక్కడ నిజాంపేట నిజాంపేట అక్కడికి
మరోవైపు హైదరాబాద్ మహానగరంలో చెరువులు, కుంటల ఆక్రమణలపై హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. బుద్ధభవన్లోని hydra కార్యాలయానికి పెద్ద సంఖ్యలో ఫిర్యాదుదారులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు క్యూ కడుతున్నారు. దీంతో hydra కార్యాలయానికి రోజు రోజుకి తాకిడి పెరుగుతోంది. మొదట్లో పదుల సంఖ్యలో వచ్చిన ఫిర్యాదులు hydra కఠిన చర్యలతో వందల్లోకి చేరాయి. వాటన్నిటినీ స్వీకరిస్తున్న కార్యాలయ సిబ్బంది అందులోని వివరాలను నమోదు చేసుకుంటూ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తున్నారు. మరోవైపు ఫిర్యాదుదారుల తాకిడి పెరగడంతో hydra కార్యాలయం వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నగర శివార్లు ఉన్న ఉన్నాం. చంపాపేట, రామ్నాయక్, మోలాలి, ఇక్కడ పెద్ద బాధితురాలు, అక్షిగూడ, నేను మన్సూరాబాద్, మీరు వచ్చారు, నేను మల్కాజ్గిరి, మోండా మార్కెట్.
మేము రాజకీయాలు ఏముండదండి. మీరు మీ వాళ్ళు చాలా మంది బీజేపీ వాళ్ళు ఇచ్చిన దానికి నిమిషంలో మనం అక్కడ ఏమి కూకట్పల్లి వెళ్ళాము, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు. సతీష్ ఎవరు ఉండే అన్నారు, ఆయన అక్కడ లోకల్, అక్కడ నిజాంపేట నిజాంపేట అక్కడికి వెళ్తే సో అట్లా మీరు పిలిచారు, మీ దగ్గరికి వచ్చినాము. సో రాజకీయాలు ఏముండదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పాలిటిక్స్ చేస్తాం. చేసినప్పుడు అక్కడ ఇష్యూ రైట్ రాంగ్ అని చూస్తాం. బట్ దాంట్లో మెరిట్స్ ఇప్పుడు కొన్ని.